Krupa Samayam కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడలారా, దేవుని పిల్లలారా, మరి ఈ యొక్క దినాన దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భ ఫలం విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. మరి దేవుడు మంచి వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి పనులన్నిటి విషయములలోను, నీ గర్భఫలం విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింపచేయును. నిజమే, ఈ సంవత్సరం అంతటిలో కూడా ఈ సమయంలో మన చేతికి పంట వచ్చే సమయం. మరి అంతా ఈ పంట వచ్చే ఈ దినాల్లో దేవుడు మన చేతికి పంటనిచ్చి వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. మన పశువులను వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. మన చేతి పనులను వర్ధిల్లింపజేస్తానంటున్నాడు. మరి ప్రతి విషయంలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయాలలో వర్ధిల్లింపజేస్తాడు. దేవుని ఉద్దేశం ఎప్పుడు కూడా మనల్ని వర్ధిల్లింప చేయాలని, ఉన్నతమైన స్థితిలో ఉంచాలని, ఉన్నతంగా మనల్ని చూడాలన్నది దేవుని యొక్క ఆశ. నిజమే, ఈ లోకంలో పిల్లలు కూడా ఉంటూ ఉంటారు. గర్భఫలమును మరి కూడా వర్ధిల్లింపజేస్తానని. పిల్లలు ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని తల్లిదండ్రుల యొక్క ఆశ. ఎప్పుడు వారు ఒక పెద్దవారుగా, ఉన్నతమైన వారుగా, ఉన్నతమైన స్థితిలో ఉన్నతంగా కనపడాలన్నది తల్లిదండ్రుల ఆశ. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులకే ఇంతటి ఆశ ఉన్నప్పుడు పరసంబంధమైన పరలోకపు తండ్రికి అందరినీ ఏ భేదము లేకుండా అందరినీ వర్ధిల్లింప చేయాలి, వర్ధిల్లిన స్థితిలో చూడాలన్నది దేవుని ఆశ. ఎవరు కుంటుబడిన స్థితిలో కానీ, దిగజారిన స్థితిలో కానీ ఉండుట కాదు, కానీ ఒక వర్ధిల్లిన స్థితిలో, వర్ధిల్లింపబడిన స్థితిలో ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశము, ఆలోచన అయినది. కాబట్టి ఈ దినాన మనందరికీ పశువుల విషయములోను, పంట విషయములోను, చేతి పని విషయములోను, గర్భఫలం విషయంలో మరి అన్ని విధాలుగా దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తాను, మేలు చేస్తానంటున్నాడు. ఆ మేలు కొరకు మనం కనిపెట్టుకొని ఈ సంవత్సరం చివరి దినాలలో మరి దేవా నన్ను వర్ధిల్లింప చెయ్యయ్యా, నా చేతి పనిని ఆశీర్వదించు, వర్ధిల్లింప చెయ్యి, నా యొక్క భూ పంటను వర్ధిల్లింప చెయ్యి, నా యొక్క పశువులను వర్ధిల్లింప చెయ్యి, నా బిడ్డలను వర్ధిల్లింప చేయమని దేవునికి నిన్ను నీవు అప్పచెప్పుకొని అందరం కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిద్దాం. తలలు వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన.
ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ బిడ్డల్ని మీరు దర్శించమని అడుగుచున్నాను తండ్రి. ఈ సంవత్సరం ఏ స్థితిలో పడి ఉన్నారు, ఏ స్థితి, ఏ నెల, ఏ మాసం ఏ విధంగా గడిచిపోయినప్పటికీ ఈ 2024 ఈ సంవత్సరం చివరి నెలలో బిడ్డలని నడిపించారు నాయన. చేయి పట్టుకొని మీరు నడిపించారు. ప్రతి బిడ్డని మీరు వర్ధిల్లింప చేయండి తండ్రి. వర్ధిల్ల స్థితిలో ఉండాలి. మందిరంలో వర్ధిల్లాలి, కుటుంబంలో వర్ధిల్లాలి, వారు చేస్తున్న చేతి పనిలో వర్ధిల్లాలి, వ్యవసాయంలో వర్ధిల్లాలి, అయా గర్భఫలం విషయంలో కూడా వర్ధిల్లాలి తండ్రి. అన్ని కోణాలలో బిడ్డల్ని వర్ధిల్లింప చేసి మేలు చేయమని అడుగుతూ యేసయ్య నీ నామంలో అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్.